హాయ్ అండి, అందరికీ నమస్కారం. సమ్మర్ స్పెషల్ the best pesarattu pulusu ఎలా చేయాలో చూద్దామండి. మీరు ఇప్పటివరకు వినుండరు, తినుండరు, ఒక్కసారి ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది, ఒంటికి చలవ చేస్తుంది, మంచి ప్రోటీన్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి అయితే ఎలా చేయాలో చూద్దాము. పెసరపప్పును ఒక 2 గంటల ముందు శుభ్రంగా కడిగి చక్కగా నానబెట్టేసుకోవాలండి. పెసరపప్పు ఎక్కువ టైం పట్టదు, చక్కగా తొందరగా నానిపోతుంది. అలాగే మిక్సీ జార్లోకి తీసుకొని పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, అలాగే జీలకర్ర, ఉప్పు వేసి చక్కగా పిండిని అయితే రెడీ చేసుకోవాలండి. దీనికి తోటకూర నేనైతే చిన్నవి 4 కట్టలు తీసుకొని చక్కగా కడిగేసుకొని సన్నగా తరిగి పెట్టేసుకొని ఈ పిండిలో అయితే మిక్స్ చేసుకోవాలండి. తోటకూర పెసరపప్పు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఎప్పుడైనా సరే పెసరట్లు వేసేటప్పుడు తోటకూర తరుగును కూడా వేసి మందంగా వేసుకోండి. చక్కగా సిమ్లో అయినా మంచిగా అట్లు రెడీగా కాల్చుకోండి, సూపర్గా ఉంటుంది. పెసరట్టు ఉప్మా మానేసి తోటకూర పెసరట్టు అట్లే తింటారు, ఇది గ్యారంటీ. ఒకసారి ట్రై చేసి చూడండి. పొయ్యి మీద చక్కగా గిన్నె పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసి మనం మందంగా ఈ తోటకూర పెసరపప్పు కలిపిన ఈ అట్టుపిండిని చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇది మందంగా వేస్తేనే చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా కేక్ లాగా తినేస్తారు, కేక్ పీసుల్లాగా. ఒక అట్టుని 4 పీసులు చేసుకుంటే సూపర్గా ఉంటుంది తినడానికి కూడా. ఒకసారి ట్రై చేయండి. కర్రీ చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది అనమాట మీకు. ఈ అట్టుని చక్కగా రెండో వైపు కూడా తిప్పి ఈజీగా వస్తుందండి. చక్కగా తునగను కూడా తునగదు, చక్కగా వస్తుంది. చక్కగా రెండో వైపు కూడా తిప్పి అటు ఇటు తిప్పుతూ చక్కగా మీడియం ఫ్లేమ్ కాదు సిమ్లోనే చక్కగా కాల్చుకోవాలన్నమాట అట్టుని. మనకైతే అట్టు రెడీ అయిపోయింది. మనం కూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను 4 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి పక్కన అయితే పెట్టుకున్నానండి కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి. అట్టు రెడీ అయిపోయింది కదా. ఇంకో పొయ్యి మీద ఇంకో గిన్నె పెట్టేసుకొని దానిలో ఆయిల్ వేసేసుకొని అందులో తాలింపు దినుసులు, అలాగే వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని చక్కగా మంటని సిమ్లో పెట్టుకొని ఈ తాలింపుని అనేది రెడీ చేసుకోవాలన్నమాట. రెడీ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కలను అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. మనకి తాలింపు ఎప్పుడైతే రెడీ అయిపోతుందో అప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఈ కర్రీ సమ్మర్లో తినడం వల్ల మనకి తోటకూరలో కానీ పెసరపప్పులో కానీ హెల్త్కి ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు. మనకి పెసరపప్పులో చక్కగా ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, చలువ చేస్తుంది. తోటకూర సంగతి తెలియదే ఉందండి, విటమిన్ ఏ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఆకుకూరలు ఎలాగో వీక్లీ వన్స్ తినాలి, బ్రేక్ఫాస్ట్గా అయిపోతుంది, మీకు కర్రీలా కూడా అయిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగుతున్నాయండి. నాకు తోటకూర పిండిలో వేగ కొంచెం మిగిలిందనమాట, అది కూడా నేను ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. నేను ఏ టమాటాలు వేయట్లేదండి, మీకు ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. డైరెక్ట్గా ఇది వేసినా సూపర్గా ఉంటుంది. చక్కగా ఇవి మనకి వేగిన తర్వాత నేనైతే ఒక స్పూనున్నర వరకు కారం వేసానండి. కారం వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ముందే నానబెట్టేసుకొని గుజ్జు తీసి రెడీగా పెట్టుకున్నాను. పులుసు కదా, చింతపండు పులుసు పోయడానికి. మనకి కర్రీ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది, ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు చింతపండు గుజ్జుని అయితే యాడ్ చేసేద్దాం అనమాట. యాడ్ చేసేసి పులుసు కావాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ని కూడా నేనైతే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే మంటను హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చండి. పులుసేగా త్వరగా కాగాలి కూడా. అసలు ఈ కూర గుమగుమలో మామూలుగా లేవండి, సూపర్గా ఉన్నాయి. ఇంకెప్పుడెప్పుడు రైస్ వేసుకోవాలి తినేద్దామా అన్నంత టేస్ట్గా కూడా ఉంటుంది. నేనైతే పులుసు కాబట్టి కొంచెం బెల్లం ముక్కను కూడా యాడ్ చేశాను అనమాట. ఎప్పుడైనా సరే చింతపండు వేసిన కూరల్లో బెల్లం యాడ్ చేస్తే మనకు ఆ ఎసిడిటీ అనేది రాదనమాట త్వరగా. చక్క పులుసు బాగా కాగింది. అట్టుని నేను 4 పార్ట్లు చేసేసాను. 4 పార్ట్లు చేసేసి పెద్ద పెద్ద ముక్కలుగానే వేసేసానండి. ఎందుకంటే ఈ పులుసులో నానుతుంది. తలా ఒక చిన్న పీస్ వేసుకొని ఆ పులుసు వేసుకొని రైస్లో కలుపుకుంటే అబ్బో మామూలుగా ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మాత్రం ట్రై చేయాల్సిన డిష్ అండి ఇదైతే. మీరైతే ట్రై చేసి ఎలా ఉందో మనకైతే కామెంట్ చేయండి. ఇది ఎలా ఉంది అనేది కామెంట్ చేసి మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోలు మనం ఎన్నో చేసుకుందాం. Thank you for watching అండి. ఇంకా మీకు ఇంకా ఎలాంటి వంటలు కావాలో కూడా కామెంట్ చేయండి ప్లీజ్.